ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి కతాన్ బనారస్ sarees అండి. చూడండి ఈ saree ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మనకి డ్యూయల్ షేడ్లో ఉందండి saree కలర్ మొత్తం కొంచెం టిష్యూ బేస్డ్ వచ్చింది. Dark pink and rust colour షేడ్లో ఉందండి saree. ఓవరాల్ saree మొత్తం ఫ్లవర్ డిజైన్లో ఉంది. బార్డర్ వచ్చేసి పైన కింద సేమ్ బార్డర్, ఈక్వల్ బార్డర్ ఉంది, బనారస్ బార్డర్. అది కూడా చాలా నీట్ డిజైన్ ఇచ్చారు. పళ్ళు వచ్చేసి మనకి షార్ట్ పళ్ళు, కానీ అది చాలా రిచ్గా ఉందండి. పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. ఈ saree ప్రైస్ వచ్చేసి five thousand with free shipping అండి. ఇందులో కలర్స్ ఉన్నాయి. అందులోనే ఇది వన్ మోర్ కలర్ saree అండి, green green colour saree. Saree మొత్తం డ్యూయల్ షేడ్ ఉంది విత్ టిష్యూ మిక్స్లో ఉందండి. Banaras border and self blouse. దీని పళ్ళు వచ్చేసి పళ్ళు, బ్లౌజ్. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ sarees అండి, just five thousand with free shipping అండి. కతాన్ బనారస్లోనే ఇది ఇంకొక కలర్ saree అండి. చూడండి saree sea green and tissue మిక్స్లో ఉంది. అండ్ ఆల్ ఓవర్ saree మనకి ఇలా డిజైన్ వచ్చింది. బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, మనకి ఫ్లవర్స్ ఎంత డీటెయిలింగ్గా ఇచ్చారు. పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా స్ట్రైప్స్ వచ్చాయి, హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. అందులోనే ఇది ఇంకో కలర్ saree అండి. చూడండి కలర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బ్రైట్గా అనిపిస్తుంది. త్రూ అవుట్ the saree మనకి డిజైన్ ఇలా వచ్చింది. అండ్ బనారస్ బార్డర్, బార్డర్ చూడండి ఎంత ఎలిగెంట్గా ఉందో. పళ్ళు డిజైన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. బ్లౌజ్ సెల్ఫ్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. అందులోనే ఇది ఇంకో కలర్ saree అండి, మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ saree. చూడండి saree ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుందో, మంచి రిచ్ బార్డర్ వచ్చింది. పళ్ళు.
మనకి బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ బ్లౌజ్ వచ్చిందండి. సెల్ఫ్ కలర్ బ్లౌజ్కి బార్డర్కి హ్యాండ్స్ వచ్చాయి. ఈ saree ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ అండి. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఈ కతాన్ శారీస్లో ఈ ప్రైస్లో చాలా రీజనబుల్ ప్రైస్ ఉందండి. సో మీకు నచ్చిన sarees ఉంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, మేము ఆన్లైన్ డెలివరీ చేస్తాము. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి సాఫ్ట్ ఆర్గంజా sarees అండి. మంచి గ్రీన్ కలర్, లైట్ గ్రీన్ షేడ్లో వచ్చింది. ఆల్ ఓవర్ saree మొత్తం మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. త్రూ అవుట్ the saree మనకి ఇదే విధంగా ఉంది. అండ్ బార్డర్ వచ్చేసి పైన మనకి స్మాల్ బార్డర్ వచ్చి కింద బిగ్ బార్డర్ వచ్చింది. చూడండి, జరీతో బిగ్ బార్డర్ వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్లోనే స్మాల్ ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి బ్లౌజ్కి. ఇది ఆర్గాన్జాలోనే క్లాత్ చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి nine hundred with free shipping. And ఇందులోనే కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అందులోనే ఇవి త్రీ కలర్స్ అండి. బ్లౌజ్ మనకి ఇందాక చూపించిన మోడల్లోనే సేమ్ సెల్ఫ్ బ్లౌజ్కి మనకి చిన్న ఫ్లవర్ డిజైన్స్ వచ్చాయి. ఈ saree ప్రైస్ వచ్చేసి nine hundred with free shipping అండి. మీకు నచ్చిన కలర్ ఉంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మేము ఆన్లైన్ డెలివరీ చేస్తాము. జార్జెట్లో అనేది ఇంకొక క్యాటలాగ్ పీస్ అండి. మనకి ఆల్ ఓవర్ saree మొత్తం జ్యువెల్ షేడ్లో ఉంది. ఓవరాల్ saree మొత్తం చెక్స్ డిజైన్ వచ్చేసి హ్యాండ్మేడ్ వర్క్ వచ్చిందండి. మొత్తం థ్రెడ్ డిజైన్తో హ్యాండ్మేడ్ బూటీస్ వచ్చాయి. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. హ్యాండ్కి బంచెస్ వచ్చాయండి. బ్లౌజ్లో కూడా మనకి సెల్ నియాన్ కలర్లో బ్లౌజ్ ఇచ్చేసి హ్యాండ్స్కి వర్క్ ఇచ్చారు, థ్రెడ్ వర్క్ ఇచ్చారు. ఈ వర్క్ మొత్తం హ్యాండ్మేడ్ అండి. ఈ saree ప్రైస్ వచ్చేసి three thousand nine hundred with free shipping అండి. ఇందులో ఇంకొక కలర్ అవైలబుల్గా ఉంది, ఎల్లో అండ్ క్రీమ్ కలర్ అండి. మనకి ఇంతకుముందుకు ఈ saree సేల్ చేసాము, మళ్ళీ కస్టమర్స్ అడుగుతుంటే రీస్టాక్ చేయించాము. ప్రజెంట్ ఈ టూ sarees అవైలబుల్గా ఉన్నాయి. ఈ saree ప్రైస్ వచ్చేసి three thousand nine hundred with free shipping. మీకు నచ్చిన sarees స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. జార్జెట్లోనే ఇది వన్ మోర్ క్యాటలాగ్ పీస్ అండి. మంచి blue colour saree, all over saree మొత్తం మనకి చిన్న జెరీ వీవింగ్ వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ విత్ టాజల్స్ వచ్చాయి శారీకి. అండ్ బార్డర్ వచ్చేసి మనకి బీడ్స్తో వచ్చిందండి, బీడ్ వర్క్ వచ్చింది బార్డర్కి మొత్తం. ఈ saree బ్లౌజ్ వచ్చేసి మనకి డార్క్ నేవీ బ్లూలో ఇచ్చారండి. త్రూ అవుట్ the blouse మనకి గోల్డ్ బూటీస్ వచ్చాయి. అండ్ మిడిల్లో కొంచెం sequence and thread design thread work ఇచ్చారు సీక్వెన్స్. ఇందులో ఇంకో కలర్ అవైలబుల్గా ఉంది. ఇది ఇంకో కలర్ అండి. గ్రీన్ కలర్కి మనకి బాటిల్ గ్రీన్ బ్లౌజ్ ఇచ్చారు, కాంట్రాస్ట్ బాటిల్ గ్రీన్ బ్లౌజ్. ఇవి మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి sarees. దీని ప్రైస్ వచ్చేసి three thousand nine hundred with free shipping అండి. ఈ టూ శారీసే అవైలబుల్గా ఉన్నాయండి. ఇందులో ఈ టూ కలర్ శారీసే అవైలబుల్గా ఉన్నాయి ప్రజెంట్గా. సో మీకు నచ్చిన sarees వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ తీసి. హాయ్ అండి, welcome to Indian Bliss Collections. So మా దగ్గర కలెక్షన్ అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయండి. మీరు మా కలెక్షన్ మిస్ అవ్వకూడదు అంటే మా పేజెస్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఇన్స్టాలో ఫాలో అవ్వండి. మీకు నచ్చిన పిక్చర్స్ ఉంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, సో that మేము ఆన్లైన్ డెలివరీ చేస్తాము విత్ ఫ్రీ షిప్పింగ్ అండి.